పోరాడదాం పెండింగ్ లో ఉన్న పారితోషికాలు చెల్లించేంత వరకు.
సత్యం ఉండు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు నెలలు అవుతుంది. ఆశా వర్కర్స్కు జీతాల పెండింగ్ పెట్టి కూడా రెండు నెలలు అవుతుంది. ఎన్నో ఆశలతోటి నూతన ప్రభుత్వాన్ని ఈ రాష్ట్ర ప్రజలు ఎంచుకుంటే ఆచరణలోకి వచ్చేటప్పటికి దానికి పూర్తి వ్యతిరేకంగా ఈ ప్రభుత్వ విధానము ఫలితాలు ఉన్నాయి. ఒకవైపు ప్రజా ఆందోళన మీద, కార్మిక పోరాటాల మీద తీవ్రమైన నిర్బంధం ప్రయోగిస్తున్నారు. ధర్నాలు చేసుకోవడానికి కూడా పర్మిషన్లు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. భూ పోరాటాల మీద విపరీతంగా కేసులు పెడతా ఉన్నారు. డబ్బులు అనేక వాగ్దానాలు చేసింది. ఆశా వర్కర్స్ సంబంధించిన వర్కర్స్ కూడా అనేక వాగ్దానాలు చేసింది. కానీ ఇప్పుడు జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి ఉంది. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్న పెద్దలు ఏంటంటే ఖజానా ఏం లేదు, ఖజానా ఖాళీ ఉంది అంటే ప్రభుత్వాల ఖజానాలు ఎప్పుడు కూడా నిండుగా ఉండయి, మీ ప్లాన్ ప్రకారం ఎట్లా చేయాలని చెప్పండి. వెంటనే విమర్శలకు దిగుతున్నారు అని చెప్పి ప్ర ప్రతి ఆరోపణలకు దిగ దిగుతున్నారు తప్ప ఈ రాష్ట్ర ఖజానాకు సంబంధించింది ఏ మేరకు ఉంది, ఎట్లా నెలవారీ చెల్లింపులు చేసుకోవాలన్న కనీసం కూడా లేదు. అంటే మాటలు ఒకటి చెప్తున్నారు, ఆచరణలో ఒక పద్ధతి ఉంది. ఇప్పటికైనా అన్నం అయిందా కాలేదని చెప్పి చూడడానికి ఒక మెతుకు చాలు. కాంగ్రెస్ పాలన ఈ రెండు నెలల స్థితి అనేది చాలా స్పష్టంగా కనబడుతుంది. వీళ్ళు ఏ ఒక్క సమస్య కూడా పరిష్కరించే పరిస్థితులు కనబడట్లేదు. ఒకవైపు ఏపీలో చూస్తే అనేక ఆదాయం పరంగా చూసుకున్నప్పుడు అనేక ఇబ్బందులు ఉన్నప్పటికీ పెద్ద ఎత్తున అక్కడ అంగన్వాడికి కానీ ఆశాలకు కానీ వేతనాలు పెంచుతూ ఉన్నారు. కానీ దానికి భిన్నంగా వచ్చిన రెండు నెలలలోనే ఇటు మున్సిపల్ కార్మికులకు జీతాలు పెంచమంటే కేవలం వెయ్యి రూపాయలు పెంచారు. ఆశాలకేమో అసలు రెండు నుంచి జీతాలు ఇవ్వట్లేదు. ఇంకా అనేక వర్గాలకు సంబంధించింది ఏంటంటే మొన్ననే వచ్చింది గవర్నమెంట్ అని చెప్పి ఓపిక పడుతున్నారు తప్ప ఒక ఒకటో మొదటి నెల రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే సరైన టైంలో వేతనాలు ఇచ్చారు. మిగతా ఏది కూడా కళ్యాణ లక్ష్మి పెండింగే, రైతు బంధు పెండింగే, అన్ని అంశాలకు సంబంధించి పెండింగ్ పెట్టుకుంటూ పోతున్నారు. దీన్ని అడిగిన వాళ్ళను, ప్రశ్నించిన వాళ్ళను సైలెంట్గా కేసులతోటి నిర్బంధాలు పెట్టాలని చెప్పి చూస్తున్నారు. ఇది సరైన చర్య కాదని చెప్పి ఈ సందర్భంగా సిఐటియుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
గిట్ల ముకుందరెడ్డి, సిఐటియు జిల్లా అధ్యక్షులు.
రోజు రాష్ట్ర వ్యాప్తంగా రెండు నెలల నుంచి మాకు జీతాలు రావట్లేదు. నవంబరు, డిసెంబరు, జనవరి రెండు నెలలు పెండింగ్లో ఉన్నాయి. మాకు వచ్చేది ఫిక్స్డ్ వేతనం కాదు. మేము ఫిక్స్డ్ వేతనం చేయాలని పది సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూనే ఉన్నాము. ఫిక్స్డ్ వేతనం కాదు, మాకు పారితోషికాలే. ఆ పారితోషికాలు కూడా రెండు నెలల నుంచి రావడం లేదు. కాబట్టి మాకు వెంటనే ఆ పెండింగ్లో ఉన్న రెండు నెలల పారితోషికాలు చెల్లించాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్ కార్యాలయం ముందు, అట్లాగే డిఎంహెచ్ఓ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేస్తున్నాము. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా కూడా మమ్మల్ని గుర్తు గుర్తు చేసుకొని మాకు పని వర్క్ అంటే చెప్తున్నారు. సరే, ఆ గ్యాసు సబ్సిడీకి సంబంధించిన వర్క్ కూడా మేము చెయ్యమనేసి కూడా ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మాకు హెల్త్ డిపార్ట్మెంటు, హెల్త్కి సంబంధించిన వర్క్స్ మేము చేస్తాము. మాకు ముఖ్యంగా మాకు రెండు నెలల నుంచి జీతం లేకుండా, అసలు తిండి లేకుండా మేము ఎలా పనిచేయాలని చేసి చెప్పేసి ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాము. వెంటనే పారితోషికాలు చెల్లించాలని కూడా డి డిమాండ్ చేస్తూ ఉన్నాను. నా పేరు మారెల్లి శ్రీలత, ఆశా యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి.